పెదకాకాని నడు రోడ్డు మీద గవర్నర్ ఆపారు. గవర్నర్ ఆపడం అంటే మామూలు విషయం కాదు, గుర్తుపెట్టుకోండి. ఒక మంత్రిని ఆపొచ్చు, ఒక ముఖ్యమంత్రిని అడ్డం పడవచ్చు. గవర్నర్ ఆపితే ఆ రోజు లాఠీ చార్జ్ జరిగి రాజా గారు ఎమ్మట ప్రతి కుర్రాడు తలకాయ పగలనాడు ఎవడూ లేడు. మంగళగిరి నుంచి బెటాలియన్ వచ్చింది. కనపడ్డాను కనపడ్డాడు కొట్టినా మినిమం 3 అవర్స్ అయిపోయారు. మేము అలాంటి నేచర్ మాకు ఇష్టం. రాజా గారు బాగా ఉత్సాహంగా అగ్రెసివ్గా ఉండేవాళ్ళు.
అగ్రెసివ్గా దూసుకుంటే
అందుకని మాది కూడా మా క్యారెక్టర్లు కూడా ఆయనకి అనుకూలంగా ఉండేవి. అందుకని చెప్పి ఆయన అంటే మాకు బాగా ఇష్టం. అట్లా రాజా ఈయన శిష్యుని రత్తయ్య గారు అంటే గౌరవం ఉండేది. బట్ అదే టైంలో రాజా గారు అంటే మాకు చాలా అభిమానంగా ఉండేది. తర్వాత ఆ క్రమంలో రాజా గారు, యరపతినేని శ్రీనివాస్ గారు బాగుండేవాళ్ళు. శ్రీనివాస్ గారితో మాకు సత్సంబంధాలు ఉండేవి. సీనన్నయ్య కూడా ఎలాంటి మాకు ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదన్నా రాజా గారు అందుబాటులో లేకపోయినా లేకపోతే మాకు ఏదన్నా పల్నాళ్ళు పని ఉండా అన్నయ్యని పోతే తను కూడా మాకు కావాలి.
సార్, మీ పనులు వాళ్ళు చేయడం పక్కన పెడితే వాళ్ళ పనులు మీరు చాలా గొప్ప పనులు చేసేవాళ్ళు అని చెప్పి, వాళ్ళకి బాంబులు అందించేవాళ్ళు అని చెప్పి.
వాళ్ళకంటే బాబు వాళ్ళు ఎప్పుడూ నన్ను అడగలేదు. తెలుగుదేశం పార్టీలో ఎవరికన్నా కష్టం వచ్చి నాకు ప్రాణహానో లేకపోతే అవతల కాంగ్రెస్ వాళ్ళు మన మీదకి వస్తున్నారంటే నేనైతే నా పార్టీ బేస్ మీద ఇచ్చిన మాట వాస్తవం, ఇచ్చాను.
బాంబులు అయితే అందించారు.